హాయ్ అండి, ఈరోజు నేను టమాటా ఎండు రొయ్యల కర్రీ అయితే చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి ఒకసారి. 50 గ్రాముల రొయ్యలను అయితే తీసుకుంటున్నాను. ఇవి చిన్న చిన్న రొయ్యలండి. వాటిని ఇప్పుడు ఒక కడాయిలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సిమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి వాటిని, లేకపోతే మాడిపోతాయి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇప్పుడు వీటిని మంచినీటిలో వేసి శుభ్రంగా కడుక్కోవాలండి. రాళ్ళు ఏమైనా ఉంటే పోతాయి. శుభ్రంగా కడుక్కున్న రొయ్యల్ని మనం కళాయిలో 2 పావుల ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి మనం ముందుగా శుభ్రంగా కడుక్కున్న రొయ్యల్ని అయితే వేసుకోవాలి. అందులో కొంచెం ఉప్పు అయితే వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఒక నిమిషం పాటు సిమ్లోనే వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. అదే కడాయిలో 2 పావుల ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిగడ్డలు, అలాగే ఎండుమిర్చి, పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ అంత పసుపు అయితే వేసుకుంటున్నాను. పసుపు వేసుకోవటం వల్ల ఉల్లిగడ్డలు అనేవి తొందరగా మగ్గుతాయండి. ఇలా ఉల్లిగడ్డలన్నీ మగ్గిన తర్వాత అందులోకి కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కలను అయితే వేసుకుంటున్నాను. టమాటా ముక్కలను ఒకసారి కలుపుకొని ఒక 10 నిమిషాలు అయితే సిమ్లో ఉడికించుకోవాలి. చూసారు కదా, 10 నిమిషాల తర్వాత అయితే ఇలా ఉడికాయి. ఇంకొక 5 నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. మూత పెట్టేసి ఉడికించుకుందాము. ఇప్పుడు ఉడికిన తర్వాత అందులోకి హాఫ్ టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి ఒకసారి, పచ్చివాసన అంతా పోయేంత వరకు. ఒక 2-3 నిమిషాల తర్వాత అందులోకి మనం వెల్లుల్లి, ధనియాల పొడి, కొబ్బరి పొడిని దంచుకున్న పౌడర్ని అయితే వేసుకోవాలి. అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకొని ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన తర్వాత అందులోకి మనం ఫ్రై చేసి ఉంచుకున్న ఎండు రొయ్యలను అయితే వేసుకొని ఒకసారి కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాలు మూత పెట్టేసి ఉడికించుకుందాము. ఇప్పుడు మనం అందులోకి 2-3 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకుందాము. అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకుంటున్నాను. రొయ్యలు వేయించేటప్పుడు కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాం కాబట్టి చూసి అయితే వేసుకోవాలండి. ఇలా మొత్తం కారం కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత అందులోకి మనం కొంచెం మసాలా పౌడర్ అయితే వేసుకోవాలి. అంతేనండి. ఒకసారి కలుపుకొని ఒక 2-3 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మీరు ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది టమాటా ఎండు రొయ్యల curry. Thank you for watching.